ఓం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతగా ఉన్నారు. ఈవేళ విశేషంగా హనుమంతుల వారి యొక్క ఆరాధన జరుగుతుంటే హనుమంతుల వారి యొక్క అనుగ్రహం కలగాలంటే రామనామం జరగాల్సిందే. మనమంతా కలిసి ఈశ్వరుడికి అతి ఇష్టమైనటువంటి ప్రియమైనటువంటి నామం ఏంటంటే రామనామం. అటువంటి రామనామంతో ఆ హనుమంతుల వారిని ఆరాధిద్దాం. నాతో పాటు మీరంతా కలిసి రామనామాన్ని స్మరిద్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ.